నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు Nellore parliament Telugu Desam party organising secretary, క్రమశిక్షణ కలిగినటువంటి రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి కోవూరు నియోజకవర్గానికి చెందిన పొన్నిబోయిన చెంచు కిషోర్ యాదవ్ గారు. కోవూరు రాజకీయాలు ఎలా ఉన్నాయో, అలాగే నెల్లూరు పార్లమెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
Thank you sir, బాగున్నాను సార్. చెప్పండి సార్, క్షణ క్షణానికి ఒక మార్పు తీసుకుంటుంది కోవూరు నియోజకవర్గంలో, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ రాజకీయాలు. ప్రజెంట్ అసలు తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ కోవూరు నియోజకవర్గంలో ఎలా ఉంది?
తెలుగుదేశం పార్టీకి కోవూరు మన ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజు నుంచి కూడా తెలుగుదేశానికి ఇది కంచుకోట కోవూరు. మామూలుగా మా సహజంగా ఏమనుకుంటామంటే కుప్పం తర్వాత కోవూరు, ఇది సహజంగా ప్రజల్లో ఉన్న నాడి కూడా ఏంటంటే కుప్పం తర్వాత రెండో స్థానం ఏదంటే కోవూరు. అంటే అంత క్యాడర్ ఉన్న నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం.
అవును సార్.
కాబట్టి ఇక్కడ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది అనే దానికి వేరే ఆప్షనే లేదు ఇక్కడ. ఇది పార్టీ గ్రౌండ్ లెవెల్లో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీ వర్గాలు ఎప్పటి నుంచో ఈ పార్టీని పట్టుకొని ఈ పార్టీ యొక్క ఉనికికి ఎంతమంది నాయకులు మారొచ్చు, ఎన్ని సంక్షోభాలు వచ్చినా పార్టీని పట్టుకొని ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల కోవూరు నియోజకవర్గంలో ఎటువంటి డోకా లేదు, ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశమే గెలుస్తుంది.
సార్ అంటే మారినటువంటి రాజకీయ సమీకరణాల వల్ల అనుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క మండలాన్ని ఒక్కొక్క మండలాన్ని తన అడ్డాగా కబలించుకుంటూ మారిపోతూ వస్తుంది. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ ని తగ్గిస్తూ వస్తుంది. అంటే ప్రజల్లో ఏమైనా చైతన్యం మొదలైందా, మార్పు మొదలైందంటారా?
ప్రజల్లో మేము గత తొంభై ఐదు రోజుల నుంచి ఇంచుమించు వంద రోజులు గడప గడపకి మా ఇన్ఛార్జి polamreddy dineshreddy గారి ప్రతి అడుగు ప్రజల కోసం, ప్రతి గడపకి దినేష్ రెడ్డి అనే ఒక రీతిలో ప్రతి ఇంటికి పోతా ఉన్నాం.
ఓకే సార్, okay, very good sir.
అంటే ఒక గ్రామానికి పోయినప్పుడు అది ఎంత దూరం ఉన్నా కూడా, అది నైట్ తొమ్మిది అయినా కూడా ఆ గ్రామం పూర్తి చేయాలనే ఒక సంకల్పంతో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మొదలు పెడితే కార్యక్రమాన్ని నైట్ తొమ్మిది గంటల దాకా ప్రతి గడపకు పోవడం, అక్కడ వాళ్ళు కుటుంబంలో ఏదైనా అనుమానాలు ఉండి అడిగితే ఆ అనుమానాలు నివృత్తి చేయడం, వాళ్ళకున్న బాధలు తెలుసుకోవడం, మేము భవిష్యత్తులో ఏం చేస్తాము, మేము భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, ఇన్ఛార్జిగా శాసనసభ్యులు అయినప్పుడు మేమేం చేస్తాము, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన ఏం చేస్తారని వాళ్ళకి క్లియర్గా చెప్తా, వాళ్ళకి అపోహలు తొలగిస్తా ముందుకు వెళ్తున్నాం. ఎక్కడ ఆ మేనిఫెస్టో భవిష్యత్తు గ్యారెంటీ సూపర్ సిక్స్ ని వివరిస్తున్నాం.
మేనిఫెస్టోని వివరిస్తున్నారు
ప్రతి దగ్గర కూడా అపూర్వ స్పందన. మెయిన్ అసలు ఒకటే చెప్తున్నా, మేము పథకాలు చెప్తుంటే అసలు వాళ్ళు పథకాలు వింటాంలే, అసలు ముందు అరాచకం పోవాలి, అసలు మనం ఎక్కడున్నాం, అసలుకి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉన్నామా, మహాత్ముడు గాంధీ ఇచ్చిన ఈ స్వాతంత్రంలో ఉన్నామా, స్వరాజ్యంలో ఉన్నామా, అది మెయిన్ అసలుకి.
సార్, స్వరాజ్యంలో ఉన్నాము
అసలు మేము అంటున్నాం అసలుకి మా నాయకుడు అసలు అసలు పథకాలు కూడా చెప్పబలే అసలుకి.
సార్.
అన్ని పథకాలు అసలు మీరు పథకాలు ఇవ్వలేదు, మేము ఓటేస్తాం.
ఓకే. అంటే ప్రజలు ఈ అణిచివేతతో బాగా విసిగి వేసారిపోయారా సార్?
విసిగి వేశారు. అంటే మళ్ళీ జమీందారు వ్యవస్థ ఆడొచ్చేస్తుందో, జమీందారు వ్యవస్థతో మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఆ యొక్క అపోహలు కామన్ మెన్లో అంటే బడుగు బలహీన వర్గాల్లో బాగా నాటుకోపోయి ఉన్నాయి.
సార్.
ఈరోజు ఉదాహరణ చెప్తాం. ఈరోజు రైతులు ఉన్నారు, ఇక్కడ ప్రతి దగ్గర రైతులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకైతే కొద్దిగా గొప్ప భూములు ఉంటే ఈరోజు వాళ్ళ పాస్ పట్టాదారు పాస్బుక్ లో ముఖ్యమంత్రి ఫోటోలు ఉన్నది స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడైనా చూసారా?
<laughs> సార్.
ఆ ఫోటో పెట్టుకోవడం ఏంది అంటే మేము పోతే వాళ్ళు అడుగుతున్నారు, మాకు మా వాళ్ళు చెప్తున్నారు.
ఓకే సార్.
అది మేము కూడా ఇప్పుడు దాకా దాన్ని అంత ఇదిగా మేము ఎక్కడ కూడా పెద్ద మాట్లాడాల. కానీ ప్రతి గడపకు పోయినప్పుడు వాళ్ళు అంటున్నారు, మా పాస్బుక్ లో వాళ్ళ ఫోటోలు ఏంది, మా పూర్వీకుల కష్టమో లేదంటే మా కష్టమో మా తల్లిదండ్రుల కష్టమో మా కష్టంతో మేము తెచ్చుకున్న పొలాల్లో ఇది ఈ ఆయన ఫోటోలు ఏంది, ఇది అది కూడా మా పొలాలు కూడా లాక్కుంటారేమో అనే ఒక అపోహతోటి ఇది
సార్. ఓకే సార్. ఆ ప్రమాదం కూడా పొంచి ఉంది అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు సార్.
అంటున్నారు అంటున్నారు అసలు రిజిస్ట్రేషన్లు అయితే డాక్యుమెంట్లే ప్రభుత్వం పెట్టుకుంటది, నకలు ఇస్తుంది అనే అపోహ కూడా ప్రజల్లో బలంగా ఉంది.
ఖచ్చితంగా అవును
కానీ బయటపడటంలే.
అవును సార్.
మేము ఇళ్ళకు పోయి ఒక్క మాట అడిగితే వాళ్ళు పది సమాధానాలు చెప్తున్నారు, పది రకాలుగా మా వాళ్ళే చెప్తున్నారు ఏమేమి అరాచకాలు జరుగుతున్నాయి, అసలు ఎట్టుంది పరిపాలన అనేది వాళ్ళు చెప్తున్నారు.
సార్.
వాళ్ళ కాడ మేము ఇంకా ఎక్కువ నేర్చుకుంటున్నాం,
అంటే ప్రజలే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు.
ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు.
అయితే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ఇళ్లకి వెళితే కనీసం వాళ్ళు ఆ ఓటీపీ నెంబర్ కూడా చెప్పటం లేదు, ఒక రకంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని బయటికి పంపించేస్తున్నారని చెప్పి అంటున్నారు. అలాంటి సందర్భం ఉందా?
అటువంటి ఏలు. ఎందుకంటే నేను ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జిని, కోవూరు నియోజకవర్గం పదవ క్లస్టర్ నాది.
సార్.
నేను ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జిని. నేను క్లస్టర్ ఇన్ఛార్జిగా భవిష్యత్తు గ్యారంటీ ఏడు వేల చిల్లర మాకు గృహాలు ఉంటే ఐదు వేల ఐదు వందల గృహాలు పూర్తి చేసాం మేము. ఐదు వేల ఐదు వందల గృహాలు పూర్తి చేసాం. స్వచ్ఛందంగా వచ్చేస్తున్నారు. అసలు గిరిజనులు కూడా ఎయిటీ పర్సెంట్ లాగేసాం కూడా.
ఓకే. దాదాపు ఎయిటీ పర్సెంట్ లాగేశారా?
అదే డోర్ టు డోర్ టచ్ చేసాం మేము.
సార్.
అది మేము మనుషుల్ని పెట్టుకొని గ్రామ పార్టీ అధ్యక్షులు అయితే ఏమి, అక్కడ గ్రామంలో నాయకులు, బూత్ కన్వీనర్లు వాళ్ళందరినీ పెట్టుకొని మేము డోర్ టు డోర్ పోతే అపూర్వ స్పందన. ఆ భవిష్యత్తు గ్యారంటీ, ఇది ఈ పథకాలు మేము మీకు రిజిస్టర్ చేస్తున్నాం, మేము గెలిస్తే ఈ పథకాలతో ఇంత లబ్ధి మీ కుటుంబానికి వస్తుంది, ఇది చంద్రబాబు నాయుడు గారి సందేశం, కాబట్టి మేము రిజిస్టర్ చేస్తున్నాం, చేసుకుంటారు అడిగితే వాళ్ళు ముందుకు వచ్చి మా ఓటు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఇందుకూరుపేట మండలం ఎయిటీ పర్సెంట్ రెండు క్లస్టర్లు ఉంటే పది పదకొండు రెండు క్లస్టర్లు ఉంటే మేము రెండు క్లస్టర్లో కలిసి పన్నెండు వేల భవిష్యత్ గ్యారెంటీలు చేసాం.
సార్. స్వచ్ఛందంగా వస్తున్నారు సార్. ఓకే. చెంచుకిషోర్ బాబు గారి రాజకీయ సమర్థతను నేను ప్రశ్నించడం లేదు, మిగతా చోట్ల పరిస్థితి ఏంటి? ఇలాగ వస్తున్నారా?
ప్రతి దగ్గర
ఇందుకూరుపేట మండలం అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోటని ఎవరు అంటూ ఉంటారు సార్. మిగతా మండలాల్లో కోవూరు నియోజకవర్గం ఎలాంటి పరిస్థితి ఉందా?
ప్రతి మండలంలో కూడా భవిష్యత్ గ్యారెంటీ ప్రమాణం చేశారు. ఒక కోవూరా, ఒక నెల్లూరా, ఒక రూరల్ అని కాదు, ఆంధ్ర రాష్ట్రంలో యావరేజ్ మీద సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి నియోజకవర్గంలో భవిష్యత్ గ్యారెంటీ జరిగింది. ఎక్కడ లే అంటే మా కాన్ఫరెన్స్ లో మా అధినాయకుడు చెప్పేదాన్ని బట్టి నియోజకవర్గ వాళ్ళ వారిగా వారి యొక్క సంఖ్యను చెప్పడం బట్టి మేము వింటూ ఉంటాం కాబట్టి కాన్ఫరెన్స్ లో ప్రతి దగ్గర భవిష్యత్తు గ్యారంటీ ముందు కొద్దిగా మందకొడిగా అంటే కొద్దిగా నెట్లు ప్రాబ్లం రావడం, కొద్దిగా మనం ఓటీపీలు ఇస్తారో ఇవ్వరో అది ఎందుకు అని అడుగుతారేమో అని మేము మేము సంకోచించాం.
సార్. సార్. ఓకే. అంటే ఓకే.
ఫస్ట్ మా అధినాయకుడు ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు కానీ మా ఇన్ఛార్జి గారు, మీరు వెళ్ళండి ఇళ్ళ కాడికి, ఇది మీకు ఆ అపోహ ఉండదు, ఖచ్చితంగా ఇస్తారు, మీరు మీరు పోయి చూడండి అంటే మీ వెళ్ళిన తర్వాత మాకు ఉత్సాహంతో పనిచేసాము మేము.
ఓకే sir. ఓకే sir. సో ప్రజలైతే మీకు స్వచ్ఛందంగా మద్దతు ఇస్తున్నారు.
మద్దతు ఇస్తున్నారు.
ఓకే సార్. అంటే మీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి జయహో బీసీ సదస్సు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి
ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతా ఉన్నాయి.
సార్?
కోవూరు నియోజకవర్గంలో జయహో బీసీ కార్యక్రమం నియోజకవర్గ స్థాయిలో రే ముఖ్య అతిథులుగా రేపు సాయంకాలం ఐదు గంటలకి నెల్లూరు గ్రాండ్ ప్రక్కన హైవేలో అక్కడ దాదాపు ఒక ఐదు ఆరు ఎకరాల పొలంలో చదువు చేసి అక్కడ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తా ఉన్నాం.
సార్.
కొల్లు రవీంద్ర గారు వస్తున్నారు. అదేవిధంగా మా జాతీయ ప్రధాన కార్యదర్శి నాయకులు బీదా రవిచంద్ర గారు ఇచ్చేస్తున్నారు.
సార్.
అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధయ్య గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చంచలబాబు యాదవ్ గారు, ఇంకా అనేక మంది బీసీ నాయకుల్ని ఇతర జిల్లాలలో కూడా రాబోతున్నారు.
ఎస్
రేపు ఒక అద్భుతంగా జరుగుతుంది. దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మధ్య మేము అంచనా వేస్తున్నాం.
సార్.
ఎక్కడ కూడా డబ్బులు ఇవ్వకుండా ప్రతి గ్రామం నుంచి స్వచ్ఛందంగా బీసీలు రేపు తరలి వస్తున్నారు. బ్రహ్మాండంగా దినేష్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు జయహో బీసీ కార్యక్రమం నూటికి నూరు శాతం విజయవంతం అవడంలో ఎటువంటి సందేశం లేదు.
జయహో బీసీ సదస్సు ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పెద్దలకి ఒక హెచ్చరికలు పంపబోతున్నారా?
ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు బస్సు యాత్రలు చేశారు, ఇది బీసీ యాత్రలు అనేసి చేశారు, లక్షలు ఖర్చు పెట్టారు, సాధికారత సదస్సులని పెట్టి చేశారు.
అవును సార్, అవును సార్. బీసీ సాధికారత.
లక్షలు పెట్టినా కూడా అనుకున్నంత ఫలితాలు రాలేదు. ఎక్కడ కూడా సభలన్నీ పూర్తిగా విఫలమైనాయి. కానీ జయహో బీసీ కార్యక్రమాలు పూర్తిగా సక్సెస్ అవుతున్నాయి. ముఖ్యంగా రేపు ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందరం కార్యకర్తలు, ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో ఎక్కువ మంది బీసీలు తెలుగుదేశం. ఇవి ఎక్కడైనా చూసుకోండి, ఏ గ్రామంలో గ్రామాల్లో లీడర్షిప్ నూటికి తొంభై శాతం తెలుగుదేశం చేస్తుంటుంది, బీసీ నాయకులు చేస్తుంటారు.
అదే సార్, మీ అధినాయకులు చంద్రబాబు గారు అదే అంటున్నారు సార్, బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నుముక అంటుంటారు.
వెన్నుముక. ఎందుకంటే మీరు ఒకటి ఆలోచన చేయండి, మనకి రామారావు పార్టీ పెట్టక ముందు, పార్టీ పెట్టిన తర్వాత మేము అదే చెప్తున్నాం ప్రతి దగ్గర కూడా. మేము చెప్పేదంతా ఏంటంటే ఎనభై మూడుకు ముందు, ఎనభై మూడు తర్వాత, ఎనభై మూడు ముందు గ్రామాల్లో ఏదన్నా నాయకులు, మేము ఒక శాసనసభ్యులు గారు పోటీ చేసేవాళ్ళు ఉంటే ఆ నాయకులు ఆ ఇంటికి అన్ని సామాజిక వర్గాల వాళ్ళని, అన్ని కాలనీలు ఉంటాయి, ఆ ఊళ్ళని సామాజిక వర్గాల ప్రతినిధుల్ని పిలిపించుకునేది, ఇదిగో వెంకయ్య, ఇదిగో పుల్లయ్య, ఇదిగో రామయ్య పలానా నిలబడ్డాడు, మీ ఓట్లన్నీ వీళ్ళకి వేయించండి, నేను మాటిస్తున్నాను మీకు చెప్తున్నాను, నేను మాటిస్తున్నాను మీకు చెప్తాను, పిలిపించి చెప్తున్నాను అని వాళ్ళ ఇంటికి కూడా కాదు, వాళ్ళ ఇంటికి పిలిపించుకొని.
సార్. ఓకే. అదే సార్. ఓకే. అదే సార్. ఓకే.
అటువంటి పరిస్థితుల్లో ఒకటి రెండు కుటుంబాల్లో రాజకీయం జరుగుతున్నది. రామారావుకి ముందు ఏ గ్రామాల్లో ఒకటి రెండు కుటుంబాలు ఆంధ్ర రాష్ట్రంలో ఆ ఆవిర్భావాన్ని ముందు బాగా గమనించండి, రెండు కుటుంబాలు ఒక కుటుంబంలోనే రాజకీయం జరుగుతుంది.
అదే సార్. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు. ఓకే.
ఏ ఒక పార్టీ ఒక కుటుంబం గడిపోద్ది, ఇంకో పార్టీ ఉంటే ఇంకో కుటుంబం గడిపోద్ది. ఆ కుటుంబ పెద్ద ఈ కుటుంబ పెద్దలు ఏ సామాజిక వర్గాన్ని వాళ్ళు చెప్తేనే అక్కడ వీళ్ళ.
అయితే వాళ్ళ లేదంటే వీళ్ళ.
ఉమ్.
మొత్తం రాజకీయాన్ని ఇంక వేరే దగ్గర పోయే పనిలే.
ఓకే సార్.
కానీ రామారావు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అని ఒకటే ఒక పిలుపుతోటి తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత రాజకీయం గల్లీకి వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
ఇది గ్రామంలో ఢిల్లీ నుంచి గల్లీకి వచ్చేసింది.
ఢిల్లీ నుంచి గల్లీకి చేరింది. <laughs> ఓకే ఓకే
గల్లీలో సామాన్యుడు గుడిసెకాడికి వచ్చేసింది.
ఆ.
సామాన్యుడు గుడిసెకాడికి వచ్చే రాజకీయం ఇది అంటే బడుగు బలహీన వర్గాలు అప్పుడు దాకా రాజ్యాధికారానికి దూరంగా ఉన్నోళ్ళు అప్పుడే ముమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో పట్వేల్ పట్వాడి వ్యవస్థ, అదేవిధంగా ఆంధ్రాలో మున్సిపల్ కర్ణ వ్యవస్థ.
ఓకే సార్. ఉమ్. ఉమ్. ఉమ్.
బాగా గమనించండి మీరు ఒకసారి.
ఉమ్, ఓకే ఓకే
ఈ రెండు వ్యవస్థల్లో ఉండేది ఒకటి రెండు సామాజిక వర్గాలే,
ఉమ్, అగ్రవర్ణాలు.
పేర్లొద్దు, ఒకటి రెండు సామాజిక వర్గాలే.
Okay sir, okay <laughs> okay sir. Um.
అవన్నీ ఆ రోజు వాళ్ళ కమాండింగ్ లో పెట్టుకొని అంటే ఈ రోజు విఆర్ఓ వ్యవస్థ కావచ్చు, పంచాయతీ వ్యవస్థ కావచ్చు, రెండు వ్యవస్థలు ఇక్కడ మున్సిపల్ కర్ణాలు, అక్కడ పటేల్ పట్వాడి, ఈ రెండు వ్యవస్థల ద్వారా మొత్తం వ్యవస్థలంతా ఆ గ్రామాల్లో గుప్పిట్లో పెట్టుకొని ఎవరిని ఒక మనిషిని కదలనీయకుండా వాళ్ళ యొక్క శాసనం, వాళ్ళదే వేదం, వాళ్ళదే చట్టం, వేరే మార్పులే.
Sir. Um. Um. వాళ్ళు చెప్పిందే శాసనం. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ విధంగా వాళ్ళు చేస్తున్న రోజుల్లో ఒక్కసారిగా పట్వేల్ పట్వాడి వ్యవస్థని రద్దు చేయడం, అదేవిధంగా మున్సిపల్ కర్ణాల వ్యవస్థని రద్దు చేసింది తెలుగుదేశం పార్టీ.
Yes.
ఆ తర్వాత ఈరోజు మున్సిపల్ కర్ణాలు పట్వేలు పట్వాడీలు పోయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో ఎత్తుకో, ఆంధ్ర రాష్ట్రంలో ఎత్తుకోండి,
ఓకే సో ఓకే ప్రత్యేకించి మీరు అనేది ఏంటంటే బీసీల అభ్యున్నత కొరకు తెలుగుదేశం పార్టీ చూపించేంత చొరవ వేరే పార్టీ చూపించలేదంటారు.
చూపించలే ఆ యొక్క అడుగులు.
సో మొత్తానికి బీసీలు మళ్ళీ తిరిగి రేపు రానున్న ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలిచే అవకాశం ఉందని మీరు అంటున్నారు.
అవును,
అందులో భాగంగా జయహో బీసీ సదస్సుని మీ కోవూరు నియోజకవర్గం నుంచి ఏర్పాటు చేశారంటున్నారు.
సదస్సు పెడుతున్నాం పెడుతున్నాం అవును.
సరే, అవతల పక్క మీ అందరి ప్రత్యర్థి ఎమ్మెల్యే గారు యాగాలు చేస్తున్నారు సార్.
అవి యాగాలనేది ఆయన వ్యక్తిగతం అయ్యి మనం చెప్పకూడదు.
సార్ ఉమ్.
కోవచ్చు యాగాలు చేసుకోవచ్చు.
ఇంతకీ ప్రజాస్పందన ఎలా ఉంది? ఒకవైపు గడప గడపకి మన ప్రభుత్వం అంటూ యజ్ఞాలు, యాగాలు, సామాజిక సాధికారత యాత్ర చేస్తూ వాళ్ళు వెళ్తున్నారు.
వెళ్తున్నారు
మీరు జయహో బీసీ సదస్సు కావచ్చు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కావచ్చు, ప్రతి అడుగు ప్రజల కోసం కావచ్చు అంటూ మీరు వెళ్తున్నారు.
వెళ్తున్నాం.
మరి టీడీపీ వైసీపీ వైపు వీళ్ళ ప్రయాణాలు ఎలా ఉంటే సో కోవూరు నియోజకవర్గ ప్రజా నాడి ఎలా ఉందంటారు? ఒక తెలుగుదేశం పార్టీ నాయకులుగా కాకుండా న్యూట్రల్ పర్సన్ చెప్పండి
మామూలుగా చెప్తున్నా, ఆ న్యూట్రల్ పర్సన్ పర్సన్ గా చెప్తున్నా, ఒక కామన్ మ్యాన్ గా చెప్తున్నాను.
సార్.
తెలుగుదేశం పార్టీ పక్షాన జనం ఖచ్చితంగా నిలబడుతుంది. తెలుగుదేశం జనసేన తెలుగుదేశం జనసేన అలయన్స్ కి ప్రజలు పూర్తిగా రియాక్ట్ అయ్యారు.
ఓకే ఓకే
ఇది ఎందుకు చెప్తున్నా అంటే అంటే మేము జేఓబీసీ మీటింగ్ లో చెప్పే ఇది కూడా ఇదే చెప్తున్నాం ఎక్కువ. ఆనాడు రామారావు కానించి నేటి చంద్రబాబు నాయుడు వరకు బీసీలకి అండా దండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలు కాకుండా బడుగు బలహీన వర్గాలకి, మైనార్టీలు కూడా ఈ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ. దాంట్లో భాగంగా అప్పటి నుంచి వీఆర్ఓలు ఎత్తుకుని వీఆర్లు అది ఈరోజు వీఆర్ఏలు ఇవన్నీ ఎంపీడీ ఆఫీసులు ఇవన్నీ ఈ మండల వ్యవస్థలు కానీ ఇవన్నీ తెలుగుదేశం వల్లనే వచ్చింది.
okay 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 sir.
అది వచ్చింది ఆ రోజు టికెట్లు ఇచ్చింది రామారావు గారు, సామాన్యులకి ఇచ్చారు, న్యాయవాదులకి, చిన్న చిన్న ఇంజనీర్లకి, సామాజిక సేవాకర్తలకి, ఉపాధ్యాయులకి, అట్టా సమాజం మీద అవగాహన వాళ్ళకి, మధ్యతరగతి ప్రజలకి, ఎంతో మందికి
Okay okay వాళ్ళకి ఓకే ఓకే సార్, వాళ్ళకి ప్రయారిటీ ఇస్తూ వాళ్ళ నుంచి రాజకీయ చైతన్యం తీసుకొచ్చి
వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే ఈరోజు అచ్చెన్నాయుడు కావచ్చు, ఎర్రంనాయుడు కావచ్చు, వాళ్ళ కుమారుడు ఈ రోజు వచ్చారంటే ఆ ఎత్తనం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు.
ఓకే
ఇది మన అయ్యన్న పాత్రుడు కావచ్చు, యనమల రామకృష్ణుడు కావచ్చు, ఇది కొల్లు రవీంద్ర కావచ్చు, వీళ్ళందరూ అక్కడ సామాజిక వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు.
ఓకే, రేపు రాబోయే కొల్లు రవీంద్ర గారు కావచ్చు. Okay sir, okay okay
K E Krishnamurthy కావచ్చు, ఇక్కడ అక్కడ తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, ఇది Anji Motukupalli Narasimhulu కావచ్చు,
okay sir, మీరు ఇంతమంది తీసుకొచ్చారు సార్ తెలంగాణ స్టేట్ సంబంధించి. ఓకే, తెలంగాణ అండ్ ఉమ్మడి ఆంధ్రాకి సంబంధించిన అందరిని తీసుకొచ్చారు సార్.
దేవేందర్ గౌడ్ కావచ్చు.
ఈ మారిన సమీకరణాల ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ మధ్య కొంతమంది బీసీలు వెన్నుదన్ను వైసీపీ వైపు మళ్ళింది అని కొంత టాక్ ఉంది, దీనిపైన ఏమంటారు?
అదే వైసీపీ మీద మళ్ళింది అనేది అవాస్తవం.
వాస్తవం.
ఎందుకంటే అవాస్తవం పోయిన ఎన్నికల్లో ఏంటంటే ఒక్కసారి చూడాలి, ఇది రాజశేఖర్ రెడ్డి కొంత బీసీలని కొద్దిగా ఆకర్షించింది వాస్తవం, దాంట్లో ఎటువంటి సందేశం లేదు. బీసీ వర్గాల్ని అతను కూడా కొద్దిగా చేరదీసి, అంటే ఈ పథకాలు అంటే ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్, ఆ వర్గాలకు పోయిన తర్వాత బీసీ కుటుంబాల్లో మాకు కొంత ఎలుసుబాటు వచ్చిందని రామారావు తర్వాత చంద్రబాబు నాయుడు తర్వాత రాజశేఖర రెడ్డి కూడా కొంత చేసేయడం లెక్కలో కొంత మైలేజ్ ఉండింది.
ఓకే
ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంకా బాగా చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆయనకి మించి ఆయన నాలుగు అడుగులు వేస్తే నేను పది అడుగులు వేస్తాను ముందుకని ఆయన చెప్పడం, ఆ మాటలకు పూర్తిగా ఆకర్షితులయ్యి ఒక్కసారి రాజశేఖర రెడ్డి కొడుకుగా జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని ఇచ్చారు. కానీ ఆయన ఆ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకున్న దానివల్ల
కాబట్టి తెలుగుదేశం పార్టీ పంచగా చేరుతున్నారంట,
పంచికి ఖర్చు అంటే తెలుగుదేశం పార్టీయే ఆ జెండానే మనకి గుర్తింపిస్తుంది, ఆ జెండా కిందనే మనం స్వేచ్ఛగా ఉండగలుగుతామని నమ్మకంతో వస్తున్నారు వస్తున్నారు దాదాపు వచ్చేసారు వచ్చేసారు
వస్తున్నారు, వచ్చేసారు దాదాపు. ఓకే సార్. సార్, మీరు తెలుగుదేశం పార్టీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కూడా కొనసాగుతూ ఉన్నారు. ప్రత్యేకించి ఏ రాజకీయ విశ్లేషకులైనా సరే, వేరే పార్టీకి చెందిన వ్యక్తులైనా, మీ తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తులైనా ఒకటే మాట అంటున్నారు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో కావలి, సర్వేపల్లి, కోవూరు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయాయి అన్నారు. నిజంగానే కోవూరులో అవినీతి బాగా జరిగింది?
చాలా జరిగింది.
ఏ ఏ విషయాలు జరిగింది సార్?
ఇప్పుడు ఏ ఏ విషయాలంటే ఇప్పుడు మీకు తెలియదు, కనిగిరి రిజర్వాయరు అక్కడ దానికి ఆనుకొని ఎర్రమట్టి ఎత్తేయడం ఎంత దారుణమైన విషయం. కనిగిరి రిజర్వాయర్ కాడ ఎర్రమట్టి ఎత్తడం అనేది ఆ రిజర్వాయర్కి ప్రమాదం అనమాట. ఇది పొల్లు కట్టలు రివిట్మెంట్లకు పక్కన అంటే సైడ్ బండ్లు ఉంటాయన్నమాట.
సార్.
అంటే ఒక అర కిలోమీటర్ బండ్లు ఉంటాయి, అర పొలాలు ఉంటాయి. ఆ మట్టి అంతా ఎత్తిన దానివల్ల రివిట్మెంట్లు కొట్టుకుపోయినాయి. దాని సపోర్ట్ లేక మొన్న భారీ వరద రావడం, ఇది వరదనికి ఆక్వారంగం, మత్స్యకారులు అంతా మొత్తం వరి కానీ అన్ని పంటలు నష్టం అయిపోయినాయి. రైతాంగం పూర్తిగా తలడిల్లిపోయారు.
సార్.
ఎంతో ప్రాణ నష్టం ఒకటి జరగలేదు, ఆస్తి నష్టం అపారంగా జరిగింది. భగవంతుడి దగ్గర ప్రాణ నష్టం జరగలేదు. ఇవన్నీ ఏంటంటే వీళ్ళు చేసే అవినీతి కుంభకోణాలు, వీళ్ళు చేయొచ్చు, వాళ్ళ కింద వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, కానీ దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు వీళ్ళు.
ఓకే.